శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం. ఏప్రిల్ 29, 2025 మంగళవారం. శుక్ల విదియ సాయంత్రం 5:35 వరకు. నక్షత్రం కృత్తిక సాయంత్రం 6:50 వరకు. వర్జ్యం ఉదయం 9:12 నుండి 10:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:16 నుండి 9:07 వరకు. మరలా రాత్రి 11:31 నుండి 12:22 వరకు. శుభ సమయం ఉదయం 7:10 నుండి 7:40 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాశులవారు చేసుకోవాల్సిన పూజలు: గౌరీదేవి అష్టోత్తరం చదవండి. లక్ష్మీ తామరవత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ఉద్యోగాలలో చిక్కులు ఎదురైనా అధిగమిస్తారు. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వృషభరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు స్థిరంగా ఉండవు. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. మిథున రాశి. ఆకస్మిక ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురై చికాకులు పెడతాయి. రుణబాధలు తప్పవు. వాహనయోగం. సింహరాశి. భూ వివాదాలు కొంతవరకు తీరుతాయి. ఉద్యోగాలలో అనుకోని మార్పులు ఉంటాయి. కన్యారాశి. విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుస్తారు. తులారాశి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వృశ్చిక రాశి. ఉద్యోగాలలో పదోన్నతులు, హోదాలు పొందుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ధనస్సు రాశి. దూర ప్రాంతాల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. మకర రాశి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వస్తులాభం. కుంభరాశి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలు. మీనరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. బంధువుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. నమస్కారం.